నిజామాబాద్ నగరంలోని ఎల్లమ్మగుట్టలో గత 14 సంవత్సరాల నుంచి అమ్మవారికి ఘనంగా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు భవానీ స్వామి మాల వేసినటువంటి యశ్వంత్ గారితో మాట్లాడుతున్నాం. యశ్వంత్ గారు, 14 సంవత్సరాల నుంచి ఘనంగా అమ్మవారి పూజలు చేస్తున్నారు కదా, దాని గురించి కొన్ని వివరాలు ప్రేక్షకుల గురించి చెప్పండి.
మాది శ్రీ జై దుర్గా భవానీ నవరాత్రి ఉత్సవాలు మండలి.
ఓకే,
మేము గత 14 సంవత్సరాల నుంచి ఏర్పాటు చేసినాం. గతంలో ఫస్ట్ ఇయర్ పెట్టినప్పుడు ఒక 10 మెంబర్స్ ఉండే, ఇప్పుడు 14 సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు ఒక 50 మెంబర్స్ దాకా స్వామిలు వచ్చారు. ఇలా చాలామంది మాలేయాలని సంతోషంగా ఉంది.
Edisangathi మిత్రులారా, నగరంలో ఎక్కడ చూసుకున్నప్పటికీ గతంలో కన్నా ఇప్పటికీ చాలామంది మాలవేయడం, ఘనంగా పూజా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అయితే అందులో భాగంగా 14 సంవత్సరాల నుంచి అమ్మవారిని ఏర్పాటు చేస్తుర్రు. ఈ అమ్మవారి ప్రత్యేకత ఏంటంటే ప్రతి మంటపం లెక్కనే ఇక్కడ కూడా అమ్మవారు సింహం పైన శాంతి రూపమై ఈరోజు మనకు దర్శనం ఇస్తున్నారు. ఇక్కడ కూడా ఘనంగా పూజా కార్యక్రమంలో భాగంగా అన్నదాన కార్యక్రమాలు, హోమ యజ్ఞాలు జరుగుతుంటాయి.
కల్చరల్ యాక్టివిటీస్,
దానికి కల్చర్ యాక్టివిటీస్ జరుగుతుంటాయి. దానికి సంబంధించిన కొన్ని వివరాలు తెలుసుకుందాం.
ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం జరిపిస్తాం. అలాగనే కల్చరల్ యాక్టివిటీస్, దాండియా నైట్స్, పిల్లలందరూ గేమ్స్ ఆడిపిస్తాం. అది ఇది ఏదో ఒక యాక్టివిటీస్ ఖచ్చితంగా జరిపిస్తాం. ఇలానే అందరు సపోర్ట్ ఉంటే ఇంకా ఘనంగా చేద్దాం అనుకుంటున్నాం.
అలాగే ఈసారి నాకు తెలిసి ఈ బాబు మొదటిసారిగా వేయడం జరిగింది అనుకుంటాను భవానీమాల. మరి మీకు ఎలా అనిపిస్తుంది బాబు? మీ పేరు?
శశాంక్.
శశాంక్ గారు, మొదటిసారి మాలేశారా? ఎవరి ప్రోత్సాహంతో?
మా నాన్న వాళ్ళతో.
మీ నాన్నగారి ప్రోత్సాహంతో. ఓకే, ఎలా అనిపిస్తుంది?
బాగుంది.
ఓకే, జై భవానీ.
జై భవాని.